సభకి నమస్కారం. ముందుగా వాళ్ళు చెప్పినట్టుగా ఈ మ్యాగజైన్ గత 20 ఇయర్స్గా జరుగుతుంది. దానికి ముఖ్యంగా పాటుపడిన వారు వర్కింగ్ ఈ నలుగురికి మనం ముందుగా సాయికుమార్ రెడ్డి గారు, తర్వాత పివి శర్మ గారు, మన వేణుగోపాల్ రెడ్డి గారు, సుజనారెడ్డి గారు, వీళ్ళందరికీ మనం ఒక పెద్ద giving big round applause for them. అంటే to maintain a magazine for 20 years not a joke, and to fund the magazine is not a joke also. I know they have lot of challenges in funding the particular printing of this particular thing. అయితే these two books are the brain child of our Jagadguru Brahmarishi Patriji. అది ఎప్పుడు మనం పోషించాలి. ఎంత కష్టం వచ్చినా. ఇప్పుడు అందాక మేడం పరి గారు చెప్పినట్టుగా, సుజా చెప్పినట్టుగా, this English magazine ఇంట్లో అందరూ ఇప్పుడు ఇంగ్లీష్ వచ్చు. అప్పుడు దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి దీన్ని చదివి. ఎందుకంటే ఇందాక మన వేణుగోపాల్ రెడ్డి చెప్పినట్టుగా మనకి పత్రి సారు అన్ని న్యూ ఏజ్ మాస్టర్స్ పుస్తకాలు చదవమని. అయితే we are not able to avail all those particular books. So Venugopal Reddy ఆ పుస్తకాలు చదివి మనకి రాసి the essence of the particular book is given to us in the spiritual India. అదే మనకు కావాలి. మనం ఎంత చదివినా ఆ పుస్తకంలో ఎసెన్స్ కావాలి. అది the gist of the book will be given in this book. So దీని ద్వారా మన ఆ పుస్తకంలో ఏంటుందో అంతా మనం తెలుసుకోవచ్చు. అండ్ మన పత్రిజీ గారి రెండో సూత్రం స్వాధ్యాయ. అలాగే భగవద్గీతలో 16th చాప్టర్లోనూ ఫస్ట్ శ్లోకాలోనే శ్రీకృష్ణ పరమాత్ముడు ఇది చెప్తున్నాడు. అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వస్థిత దానం దమస్త యజ్ఞ స్వాధ్యాయ తప ఆర్జవం. సో స్వాధ్యాయ మాట శ్రీకృష్ణుడు అప్పుడే పలికాడండి. సో అది ఎంత ఇంపార్టెంటో అది మన పత్రిజీ గారు మనకి తెలివించారు. ఇప్పుడు వీళ్ళందరికీ ఇది should not neglect this magazine. మీరందరూ దీనికి పోషించాలి, అది మంచి ఆధారం ఇచ్చి మీ దీన్ని సబ్స్క్రైబ్ చేయాలి. మేము 2015 కాడి నుంచి మేము మలేషియా వారు సబ్స్క్రైబ్ చేసి ఆయన మా డబ్బు కడతామో లేదో సాయి కుమార్ రెడ్డి గారు ఆ మ్యాగజైన్ మాకు చేరిపోతుంది. ఇది బై మంత్లీ మ్యాగజైన్ చేరిపోతుంది. ఓకే, సో మా ఓకే టైం లేదు కాబట్టి నా కోరిక, especially for the Malaysian masters who are seeing this magazine, please support this magazine. Thank you, thank you, thank you sir.